ఉన్నారో అధికారుల కొరకు, రాజుల కొరకు, వీరందరి కొరకు కూడా మనం ఏం చేయాలి? సంపూర్ణ మాన్యత కలిగి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని ఈ బైబిల్ గ్రంథంలో రెండు వందల యాభై సార్లకు పైగా ప్రభు మాట్లాడాడండి. ప్రార్థించటము మన జీవితాలకి ఎంతో చాలా అద్భుతకరమైంది. అసలు ప్రార్థన చేయటం అంటే దేవునితో సహవాసం, ప్రార్థన చేయటం అంటే దేవునితో అనుబంధం అండి. ఇక్కడ ఏం చేయాలి? మనం సుఖంగా ఉండాలంటే ఏం చేయాలండి? మంచి బట్టలు కట్టుకుంటే సుఖంగా ఉంటామా? మంచి ఆహారాన్ని మనము భుజిస్తే సుఖంగా ఉంటామా? మంచి ఇల్లు కట్టుకుంటే మనం సుఖంగా ఉండగలుగుతామా? లేదు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా అన్నాడు. ఏమన్నాడండి? మళ్ళీ చదవండి. అన్నిటికంటే ముఖ్యంగా మీరు ప్రార్థన చేయండి అని మనతో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేయటము మనకెంతో ప్రాధాన్యత. విజ్ఞాపన విజ్ఞాపన ప్రార్థన కూడా మన జీవితాలకి అవసరం అండి. కొంతమంది చూడండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ముసలమ్మ ముచ్చట్లు, వాళ్ళు ఇట్లా, వాళ్ళ కుటుంబం ఇట్లా, వాళ్ళు ఇలా, వీళ్ళు ఇలా అని చెప్పుకుంటూ సమయాన్ని వ్యర్థపరిచే వారంగా ఉంటాం. కానీ ప్రార్థన అనేది మనకు ఉండదండి. అప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా, మనకు నెమ్మది కావాలి, మన కుటుంబాల్లో నెమ్మది కావాలన్నా, సంతోషం రావాలన్నా, సమాధానం రా రావాలి అంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేసే వారంగా మనము ఉండాలి. ఏసీ వేసుకొని మనం నిద్రపోమన్నాడా దేవుడు? లేదంటే మీరు మంచి మూవీకి వెళ్ళండి, సినిమా థియేటర్లో కూర్చోండి అని చెప్పాడా దేవుడు? దేవుడు చెప్పలేదు. కానీ మీరు సుఖముగా బ్రతుకున్నట్లు మీరు ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఏదైనా శోధన వచ్చిందనుకో, ఆ శోధన పోవాలి అన్నా కానీ మళ్ళీ ప్రార్థన చేస్తేనే ఆ శోధన నుండి దేవుడు తప్పిస్తాడు. ఏదైనా శరీరానికి వ్యాధి వచ్చిందంటే ఆ వ్యాధి పోవాలా అన్నా కానీ ప్రార్థన చేస్తేనే తప్పిస్తాడు. కొందరు ఏమంటారంటే, నేను ఎంత నీతిగా ఉంటున్నాను కానీ నాకేంటి ఈ శ్రమలు ఏంటి, నా కుటుంబం పట్ల అసలు దేవుడు కనికరం లేదు, దేవుడు విడిచిపెట్టాడు మమ్మల్ని, మేము ఎంత ప్రార్థన చేస్తున్నాం, ఎంత విశ్వాసముతో ఉంటున్నాం, దేవుని పరిచర్య చేస్తున్నాం, కానీ ఎందుకు కార్యాలు జరగట్లేదు అంటే ఇంకా నీలో ప్రార్థనలో తక్కువైపోయింది. దేవుణ్ణి ఆశ్రయించే విషయంలో, దేవుణ్ణి వెంబడించే విషయంలో, ప్రార్థించే విషయంలో నువ్వేం చేస్తున్నావంటే సమయాన్ని వృధా చేస్తున్నావు. ప్రియమైన సహోదరి, దేవుడు ఏమంటున్నాడంటే మీరు ప్రార్థించండి అంటున్నాడు. ప్రార్థన చేసినప్పుడు ఏమైందండి? మన బిడ్డలకు కానీ మన కుటుంబం కానీ ఎలా ఉంటుందంటే ద్రాక్ష తీగవలే మన కుటుంబం నాటబడేది. ప్రభువులో వర్ధిల్లాలి. చూడండి, దేవుని సన్నిధానానికి రావాలంటే కొందరు అయ్యో ఈరోజు మాకు ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్ళేవారు ఉన్నారు. అయ్యో ఈరోజు మాకు ఒక పెళ్ళి ఉంది, పెళ్ళికి వెళ్ళాలంటారు. ఈరోజు బంధువులు వచ్చారు, అంటారు. కానీ దేవుని మందిరానికి రావాలి అంటే మనకు ఏంది, ఆ రోజు సాతాను అడ్డగిస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రభువులో నాటబడుతున్నప్పుడు, ప్రభు కోసం బ్రతుకుతున్నప్పుడు సైతానుగాడు ఏం చేస్తాడండి, మనల్ని దాడి చేస్తూ ఉంటాడు. ఏదో ఒక పని పెడతాడు, కుటుంబంలో ఏదో ఒక సమస్యలు తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు. అపవాది నిన్ను టార్గెట్ చేస్తూ దేవునికి దూరపరచాలని ప్రార్థన నుండి వేరు చేసే పనిలో అపవాది ఉంటాడండి. కానీ మనం ఏం చేయాలండి, అపవాదిని ఎదిరించే శక్తిని నాకు ఇవ్వు ప్రభువా, నా కుటుంబం కోసం ప్రార్థించే అలాంటి కృపను నాకు ఇవ్వు ప్రభువా అని ప్రార్థన మనం చేయాలండి. హల్లెలూయా. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం అందరం తీద్దాం. మత్తయి సువార్త ప్రార్థన గురించిన అంశాన్ని ఈరోజు మీకు బోధిస్తున్నాను. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను. శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ఏం చేయాలండి? మనము ప్రార్థన చేయాలి. కొంతమంది నిద్ర పట్టట్లేదు అనుకో, ఏం చేస్తారు ఏం చేస్తారండి? ఏదైనా కానీ మనము సెల్ ఫోన్లో చూసు చూడటం, సెల్ ఫోన్తో సమయాన్ని గడపటము అలా ఉంటారు. నిద్ర పట్టలే పక్షాన ఎందుకు నీకు నిద్ర పట్టనివ్వట్లేదంటే నువ్వు ఇంకా దేశము కొరకు, ప్రదేశాల కొరకు, పట్టణాల కొరకు, కుటుంబం కొరకు నువ్వు ప్రార్థించమని దేవుడు నీకు మెలకువగా ఉండి ప్రార్థించమని చెప్పాడు. మనం ఏం చేయాలంటండి, మనం నిద్ర పట్టని సమయంలో ఒక్కోసారి మూడు గంటల ఆ సమయంలో మేమేం చేస్తామంటే మాకు ఏందో ఎందుకో ఎవరో వచ్చి తట్టినట్టు మాకు అనిపించింది. ఒక స్వరం మాకు వినపడినప్పుడు మేమేం చేస్తామంటే, పాస్టర్ గారు నేను మేము పడుకున్న చోటే లేచి కరెక్ట్గా టైం చూస్తాము, మూడయిద్ది. ఇక మోకాళ్ళేసి ప్రార్థన చేస్తాం. ప్రభువా నా మాకు మెలకువనిచ్చావయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు అని మేమేం చేస్తామంటే అనేక మంది కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఎందుకంటే ప్రార్థన భారము మా మీద ప్రభువు మోపాడు కాబట్టి. హల్లెలూయా. ఇంకా ఆయన సువార్త ప్రకటించాలని, ప్రభువా వాడుకో ప్రభువా అని, ఇంకా ఈ పరిచర్యని దీవించు ప్రభువా అని, అనేక ఆత్మలు రక్షించబడాలి అని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, చాలామంది సేవకులు అంటే ఏముందిలే, తింటారు, హాయిగా పడుకుంటారు అంటారు. కానీ ప్రార్థన సేవ అంటే తేలిక కాదండి. మోకాళ్ళ ప్రార్థన సంఘానికి ఎంతో బలమైనది. సంఘము కూడా ప్రార్థించే సంఘంగా ఉండాలి. దేవుని వాక్యం మనకి ఎంత స్పష్టంగా ఉందండి. మీరు శోధనలో పడకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మ సిద్ధంగానే ఉంటుంది. కొన్నిసార్లు శరీరం ఏమైద్ది, బలహీనమైపోయిద్ది. చాలా కుటుంబాల కోసం, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా భర్త పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి ఏంటి అని అని చెప్పి మనము కృంగిపోతూ ప్రార్థన మాత్రం చేయకుండా ఉంటాము.
హల్లెలూయా. ఏందో చాలా నీరసంగా ఉన్నారు. హల్లెలూయా. కానీ మనం ఏంటంటే కుటుంబ పరిస్థితిని కావచ్చు, మన జీవితాలు కావచ్చు, మన వ్యక్తిగత జీవితాల కోసం మనం ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. గంటల సమయం తీసుకుంటాం మనం ఇష్టమైన పనులకు. వంటింట్లో చాలా సమయం తీసుకుంటాం, మన సొంత పనులకు చాలా సమయం ఉంటుంది. కానీ ప్రార్థన దగ్గరకు వచ్చేలకే సాతానుగాడు అడ్డుపడుతూ ఉంటున్నాడు. ప్రియులారా, ఎందుకు నాకు సమయం ఎందుకు ఉండట్లేదు? నేను ఇరవై నాలుగు గంటలు పనిచేసి అలసిపోయి వస్తున్నాను, ప్రార్థించే అవకాశం లేదు, నేను దూ దేవునికి దూరం అయిపోతున్నాను, ప్రభు సన్నిధికి రాలేకపోతున్నాను అన్న ప్రయాసము, అన్న పట్టుదల ఈరోజు నీలో ఉందా ప్రేమైన సహోదరి? ఒక్క ఆదివారం నేను ప్రభు సన్నిధికి నేను ఒక్క ఆదివారం కూడా నేను విడిచిపెట్టకుండా వెళ్ళాలి, దేవుణ్ణి గణపరచాలి, దేవుని కోసమే నేను ప్రయాసపడాలి, నా జీవితాన్ని దేవునికి అప్పగించుకోవాలి అన్న తాపత్రయము ఈరోజు మనలో ఉందా ప్రేమైన సహోదరి? అయితే ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది మనకి. మనిషికి ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో పక్షికి అంతే ప్రాముఖ్యమైనది. కానీ దేవుడు అంటున్నాడు, కానీ మీరు ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. శరీరం బలహీనమైన సమయంలో కూడా మనము ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు వచ్చిన ఈ బలహీనత తీసివేయి, నాకు వచ్చిన ఈ సమస్య ఏందో ప్రభువా నువ్వే చూసుకో. ప్రభు మీద మోపాలి మనం. ప్రభు మీద మోపినప్పుడు దేవుడు నాకేంది ప్రభువా, ఇంటి పక్క వారు శత్రువులయ్యారు, నా ఇంటిలో వారు శత్రువులైపోయారు, నా అన్నదమ్ములు శత్రువులైపోయారు, ప్రభా నాకు విరోధంగా ఎంతమంది ఉన్నారు ప్రభా అని దేవునికి మనము అప్పగించుకునే వ్యక్తులుగా ఉన్నామా? సంతోషం వచ్చినప్పుడు కీర్తనలు పాడాలి, శోధన వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. ఆ వాక్యాన్ని కూడా మీకు చూపిస్తాను. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం అందరము చూద్దాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. హల్లెలూయా. దేవుడు ఎంత చక్కని మాటలు ఈ బైబిల్ గ్రంథంలో రాసి పెట్టాడండి. మన జీవితాలను మార్చటానికి ప్రభైన దేవుడు ఎంత చక్కని మాటలు మన కోసము ఉంచాడు. ఈ మాట మీరు అండర్లైన్ చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీరు చదువుకోవాలండి. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. మీలో ఎవనికైనను శ్రమ సంభవించెనా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనను సంతోషము కలిగేనా అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. హల్లెలూయా. ఏం చేయాలంట అండి మనము సంతోషం వచ్చినప్పుడు?
పాటలు పాడాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి. కొందరు ఏమంటారంటే, ఆ పాటలు పాడాలంటే నా స్వరం బాగోదు, నేను పాడను, నాకు ధైర్యం సరిపోదంటారు. నీ స్వరాన్ని చూడడండి. మనుషుల కోసం కాదు నువ్వు చేసేది, ఎవరి కోసం చేయాలండి? యథార్థంగా దేవుని కోసం. నువ్వు పాట పాడినా, ప్రార్థన చేసినా, లేకపోతే అనేక మందికి వాక్యాన్ని ప్రకటించినా, అనేక మంది కొరకు నువ్వు ఇంకా దేవుని కొరకు వాడబడుతున్నా కానీ అది దేవుని నిమిత్తమే చేయాలండి. నేనైతే అదే అనుకుంటా, ప్రభువా నన్ను ఎంతమంది ఎగతాళి చేసుకున్నా నేను మాత్రం పాటలు పాడతాను ప్రభా, నేను మాత్రం ప్రార్థన చేస్తా ప్రభా, ఇక నీ సేవలో నన్ను వాడుకు ప్రభా అని నేను చేసే ప్రార్థన ఇదేనండి. ప్రభు సన్నిధిలో చెప్తున్నాను, హల్లెలూయా. నేను చేసే ప్రార్థన మొట్టమొదటిగా ఇంకా మమ్మల్ని వాడుకో ప్రభా, అనేక మందికి దీవెనకరంగా ఉండులాగా వాడుకో ప్రభా, ఆశీర్వదించు ప్రభా, మా సంఘానికి వస్తున్న బిడ్డల్ని దీవించు ప్రభా అని వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తానండి. ఎందుకంటే ఆ పిలుపు, ఆ భారం మా మీద పెట్టాడు కాబట్టి ఏం చేయాలండి మనం ఇక్కడ? మనము శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏడుస్తూ కూర్చోమన్నాడండి? ఏడుస్తూ కూర్చోమన్నాడు. ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మనలో సంఘంలో ఎవరైనా రోగిగా ఉంటే సేవకులు, సంఘపు పెద్దలంటే సేవకులు మమ్మల్ని మమ్మల్ని పిలిచినప్పుడు ప్రార్థన చేస్తే ప్రభువు నామమున ఆ రోగికి స్వస్థత వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు రోగి ఉన్నా కానీ, ఎవరు శ్రమతో ఉన్నా కానీ మనం ఏం చేయాలంటే మనము సేవకుల్ని ఆహ్వానించి ప్రార్థన చేయించుకోవాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థనతో మనం ఇంకా ప్రార్థనలో ఆసక్తిని మనం ఇంకా పెంచుకోవాలి. మనం వ్యర్థమైన పనుల కోసం ఎలాగైతే ప్రయాసపడుతున్నామో, రేపు ఎక్కడ పని దొరికిద్దా, ఎల్లుండి ఏం పని చేయాలా, రేపు ఏమి ధరించుకోవాలా, రేపు ఏమి తినాలి అని మన సొంత విషయాల నిమిత్తము, శరీర ఆశల నిమిత్తము ఎలాగైతే ప్రయాస పడుతూ ఉన్నామో దేవుని కోసం కూడా మనం అలాగే ప్రయాసపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన ఒక మనిషిని మార్చిద్ది. ప్రార్థన మన కుటుంబాల్ని ఆశీర్వాదకరంగా ఉంచిద్ది. ప్రార్థన మనల్ని పరలోకానికి చేర్చిద్ది. ఎన్ని ఆటుపోటులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ మనం ఏం చేయాలండి? మోకరించి ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం ఉండాలండి. మనం ఉన్నప్పుడే దేవుడు తగిన సమయంలో మన ప్రార్థన విని మనల్ని పైకి లేవనెత్తుతాడు. అనేక మందికి నీ చెయ్యి ఇచ్చే చెయ్యిగా, అనేక మందికి దీవించబడే చెయ్యిగా నీ చెయ్యిని ఉంచబోతున్నాడు. ఆగిపోయిన పనులు, వ్యాపారంలో నువ్వు నష్టపోయావేమో, లేకపోతే కుటుంబ పరంగా నష్టపోయావేమో, లేకపోతే నీ భర్త మారట్లేదేమో, కోపిష్టిగా ఉన్నాడేమో, నరహంతకుడుగా ఉన్నాడేమో, లేకపోతే నీ భార్య మాట వినట్లేదేమో, నీ బిడ్డలు చేదాటిపోయారేమో, వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారేమో. బిడ్డల కోసం మొరపెట్టు ప్రియమైన సహోదరి, భర్త కోసం మొరపెట్టు ప్రియమైన సహోదరి.
తల్లిదండ్రుల కోసం, ఇంటి వారందరి కోసం నువ్వు ప్రార్థన చేయి, తప్పులేదు. ప్రతి వారి కోసం, సమాజం కోసం, రాజుల కోసం, కుటుంబాల కోసం, సంఘ క్షేమము కోసం ప్రార్థన చేయాలి. ప్రార్థించినప్పుడు దేవుడు మన కార్యాలు మన జీవితంలో జరిగించడానికి ఆయన చాలా శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. భారభరితమైన ప్రార్థన మనకెంతో అవసరమైనదని చూడండి. గంటల తరబడి చెవు దగ్గర ఒకరికి ఫోన్ ఉంటుంది, గంటల తరబడి మాట్లాడతాం. ప్రభుతో ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు మోకరించి ప్రార్థించేవారు లేరండి, లేరు. నా సమయం అంతా వ్యర్థపరుస్తున్నాను, నా జీవితం అంతా ఎటు పోతుందో, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు? ప్రభు ఎందుకు పుట్టించాడండి మనల్ని? మన ఇష్టానుసారం కోసం బ్రతకటానికి కాదు, ఆయన పని నెరవేర్చటానికి. హల్లెలూయా. ఆయన పరిచర్యలే ఇంకా వాడబడాలని, మనం ఆయన కోసము బ్రతకాలని ప్రతి మానవుల్ని ఆయన కలుగజేశాడు ఈ భూమి మీద. మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు అంటే ఎందుకంటే నిర్లక్ష్యం? అన్న మీరు ప్రార్థన చేయండి అన్న, మేము హాయిగా తిని పడుకుంటాం అంటారా? కాదండి, మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. మేము మీకోసం చేయాలి, సంఘం కోసం, సంఘము సేవకుల కాపుదల కోసము, సేవకుల కోసం, కుటుంబాలు వర్ధిల్లాలని, సంఘము క్షేమాభివృద్ధి కోసము ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. ఈరోజు ప్రార్థన గురించిన అంశము మీకు బోధిస్తూ ఉన్నా. ఎందుకంటే దేవుడు ఇక్కడ నిలబడ్డప్పుడు ఏం మాట్లాడాడంటే, అమ్మా ప్రార్థించేవారు తక్కువైపోయారు, ప్రార్థనను గూర్చిన అంశాన్ని నా ప్రజలకు ప్రకటించమన్నాడు. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పవాడండి, ఒక స్వరముతో మాట్లాడతాడు. ప్రార్థించినప్పుడు దేవదూతల్ని పంపించి మాట్లాడతాడు దేవుడు. ప్రతి క్షణము కూడా ప్రభు మనల్ని విడిచిపెట్టడండి, విడిచిపెట్టే దేవుడు కాదండి మనల్ని. హల్లెలూయా. అవమానాల నా బ్రతుకే, ఆవేదనలో నిన్ను వెతికే, నీవుగాక జీవితాన ఆశయే లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, దాటిపోబోకయ్యా దాటిపోబోకయ్యా. హల్లెలూయా. మన దేవుడు దాటిపోయే దేవుడు కాదు. ప్రేమైన సహోదరి, మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. మనుషుల్లో ప్రేమ ఈరోజు ఉండొచ్చు, రేపు ఉండొచ్చు, కానీ కొన్నాళ్ళకి మనుషుల్లో ప్రేమ కూడా మారిపోద్ది. మనుషుల్లో ప్రేమ కూడా మన అనుకున్న వాళ్ళు, వీరు మనకైతే సరిపోతారు అనుకున్న వాళ్ళు, లేదంటే నా అన్నదమ్ములు నాకు సహకారిగా ఉన్నారు, నా అక్క చెల్లెళ్ళు నాకు సహకారిగా ఉన్నారు, నా బంధుమిత్రులు ఉన్నారు అని మనం అనుకుంటాం. కానీ వారందరి ప్రేమలో కూడా స్వార్థం ఉండొచ్చు, వారందరి ప్రేమలో కూడా కల్ముషం ఉంటుందండి. వారు ఆపద సమయంలో వారి దగ్గరికి వెళ్ళి ఎక్కడ సహాయం అడుగుతామో అని ముఖము చాటేస్తారు. కానీ అదే ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తే ప్రభు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నా దేవుడు ఎవ్వరిని విడిచిపెట్టడు. హల్లెలూయా. మన దేవుడు ఎవ్వరిని విడిచిపెట్టడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్పవాడు, అంత ప్రేమామయుడండి. ఆయన మన కోసమే ప్రాణము పెట్టి మన కోసమే రక్తాన్ని ధారపోసాడండి. పవిత్రమైన హృదయము కలిగి ప్రార్థన చేయండి అని స్త్రీలకు చెప్పాడు, పురుషులకు కూడా ఆయన చెప్పాడండి. మనం ఏం చేయాలి? శుద్ధ హృదయముతో కలిగి మనము ప్రార్థన చేయాలి. కుటుంబం కోసం చేయి, కుటుంబం కోసం అత్తమామలు విరోధంగా ఉన్నారేమో వారి కోసం ప్రార్థన చేయి. లేదంటే పక్కింటి వారు కావచ్చు, లేకపోతే సంఘంలో కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల వారు నీ మీద పగతో ఉన్నారేమో, నిన్ను ద్వేషిస్తున్నారేమో, వారు ఎవరైతే నిన్ను ద్వేషించారో నువ్వు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళనే నీకు మిత్రులుగా దేవుడు చేస్తాడు. ఆయన సర్వాధికారి అయి ఉన్నాడు. కొందరేమో సేవకుల మీద విరోధంగా ఉంటారు, కొందరేమో కుటుంబంలో వాళ్ళ మీద విరోధంగా ఉంటారు, కొందరేమో భర్త మీద విరోధంగా ఉంటారు, కొందరేమో భార్య మీద విరోధంగా ఉంటారు. కానీ ఎంతమంది ఎంత విరోధంగా ఉన్నా కానీ ప్రభు ఒక్కడే మన మీద విరోధంగా ఉండకుండా మనకు ప్రభు తోడయి ఉంటాడు. ఇంకొక వాక్యాన్ని చదువుకొని నా సమయాన్ని ముగిస్తాను. రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. హల్లెలూయా. దేవుడు చాలా గొప్పవాడు, మనలందరినీ కూడా ఆయన సమృద్ధిగా దీవించబోతున్నాడు. రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదకొండు. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఏం చెప్తున్నాడండి? యేసునామమున ప్రతి మోకాలు ఏం చేయాలంట? వంగాలన్నాడా, నిద్రపోవాలన్నాడా?
వంగాలి. యేసు నామమున ప్రతి నాలుక కూడా తండ్రి అయిన దేవుడు అని మనము ఒప్పుకోవాలి, ప్రార్థన చేయాలి. ఖాళీ టైంలో మనం అష్టాచమ్మ ఆడుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదించడు. ఖాళీ సమయంలో మనము వారి గురించి వీరి గురించి మనము వ్యర్థమైన మాటలు చెప్పుకుంటే మనల్ని ఆశీర్వదించడు. కానీ మనం ఏం చేయాలంటే మోకరించి ప్రార్థన చేసే ఒక విశ్వాసిగా, ప్రార్థించే భార్యగా, ప్రార్థించే భర్తగా, ప్రార్థించే తండ్రిగా మనం ఉండాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు, వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి, మరి ఈరోజు నువ్వు దేవుని సన్నిధానానికి వచ్చిన నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, నీ స్థితిగతులన్నీ మర్చిపోయి ఈరోజు నుంచి నువ్వు ప్రార్థన అనేది నీ జీవితంలో అలవాటు మార్చుకో, అలవాటు చేసుకోవటమే. ప్రార్థన అనేది మన జీవితంలో చాలా ఇంపార్టెంట్ అండి. మనల్ని ఎవరైనా గాయపరచవచ్చు. గాయపరిచిన వేళల్లో మనం ఏం చేయాలంటే అతని కోసము ప్రార్థన చేయాలి. కానీ మనం ఏం చేయాలంటే నా తోడు ప్రతి మోకాలు వంగాలి అని ప్రభువే చెప్తున్నాడు. ప్రభువే చెప్తున్నాడు కాబట్టి మనం ఏం చేయాలండి? మోకాళ్ళు వంగాలి. నేను కడుపు నిండా తిన్న ప్రభువా, ఈరోజు నేను చేయనంటే దేవుడు ఊరుకుంటాడా? హల్లెలూయా, ఊరుకోడు. కడుపు నిండా తిన్న ప్రభువా, అయ్యా నేను అలసిపోయే ప్రభువా పని చేసి వచ్చి అంటాము. మనం ఏం చేయాలంటే ప్రార్థన మన జీవితాలకి సరిపోయినంత ప్రార్థన ఉన్నప్పుడే సరిపోయినంత ఆశీర్వాదము పరలోకము నుండి మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. పట్టు వదలక నువ్వు ప్రార్థించు, విశ్వాసముతో అడుగు, దేవుణ్ణి అడుగు. ఇంకా నీ భర్త లోకంలో జీవిస్తున్నాడా, కోపిష్టిగా ఉన్నాడేమో అడుగు. అడిగినప్పుడు ప్రియమైన సహోదరి, దేవుడు మన కుటుంబాల్లో సమాధానాన్ని ఇస్తాడు. మన బిడ్డల్ని కూడా ప్రయోజకులుగా చేస్తాడు. బిడ్డలు కూడా కొంతమంది తల్లిదండ్రుల మాటలు వినకుండా వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే బిడ్డల కోసం కూడా నువ్వు ప్రార్థన చేసే తల్లిగా ఉండాలి. బిడ్డల్ని దేవునికి అప్పచెప్పు, నీ జీవితాన్ని అసలు దేవునికి అప్పచెప్పు. దేవునికి అప్పచెప్తే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన సమస్తము మన జీవితాల్లో కార్యాలు చేయటానికి ఆయన వెనకడుగు వేయడండి. పరిచర్య చేయాలన్నా కానీ మనకు దీవెనకరమే. మందిరంలో ఏ పరిచర్య చేసినా అది దీవెనకరమే. సేవకులకి ఏ పరిచర్య చేసినా అది దీవెనకరమే. హల్లెలూయా. అలాంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రార్థించే వ్యక్తిగా, పురుషుడుగా కూడా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎలాగైతే ఇరవై నాలుగు గంటలు దేనితో అయితే నువ్వు గడుపుతున్నావో ఈ రోజు నుంచి దాన్ని విడిచిపెట్టేసేయి. దేనితో అయితే నువ్వు గడుపుతున్నావో, అది సెల్ ఫోన్ అయినా, అది గంటల తరబడి నీ సొంత పనులైనా అది పక్కన పెట్టేసి నువ్వు ప్రభు సన్నిధిలో మోకరించి నువ్వు అడుగు. అడిగావంటే దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చిపోతూ ఉన్నాడు. ఈరోజు ప్రభు మనతో స్పష్టంగా యథార్థంగా మనతో మాట్లాడబోతున్నాడు. మనకి మంచి వాతావరణాన్ని కూడా దేవుడు ఇచ్చాడు.
మనకి పట్టణాల కోసం, గ్రామాల కోసం, ప్రదేశాల కోసం మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. తప్పనిసరిగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మనకందరికీ తోడయ్యండి. మన కుటుంబాల్ని దేవుడు సమృద్ధి దీవెనలతో నింపునుగాక. అట్టి కృప మనందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్.